హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందుగా అయితే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ ఆ అమ్మవారి ఆశీస్సుతో అందరు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని. నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతం అండి, శుక్రవారం రోజు పూజ చేసుకుంటాం కదా, అందుకనేసి ముందు రోజు గురువారం రోజు నైటే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక మనము పూజకు కావాల్సిన సామాన్లు కానీ ఏవైనా సరే ఇలా అన్నీ ఫస్టే రెడీ చేసి పెట్టుకున్నామంటే కనుక మనం పూజకు సరిపడే ఉపయోగాలు పండ్లు, పూలు, ఆకులు, ఒక్కలు, అలాగే ముత్తైదువులకు బ్లౌజ్ పీసులు, అలాగే అమ్మవారికి పెట్టేకి చీర, గాజులు మొత్తం అండి పూజ సామాన్ అంతా నైటే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే కనుక మనకి ఉదయమే తొందరగా పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఐదు రకాల పూలు, ఐదు రకాల పండ్లు పెట్టాను. ఇలా అన్నీ ఒకే చోటికి చేర్చుకొని పెట్టుకున్నానండి. పూలన్నీ తీసుకొచ్చుకొని మాలలా కట్టుకున్నాం. ఇలా మనం బాక్స్లో, ప్లాస్టిక్ బాక్స్లో పేపర్ వేసేసి పెట్టామంటే కన్నా ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా పూలు అనేది చెక్కు చెదరవని తాజాగా అలాగే ఉంటాయండి. నేనైతే రెడీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టానండి. గట్టంతా కడిగేసి, స్టవ్ కడిగేసి, అలాగే స్టవ్ కూడా పూజ చేసేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే ఇలా చేసి మనం నైటే ఇలా చేసి పెట్టుకున్నామంటే కనుక ఉదయం అనేది తొందర చేసుకోవచ్చండి. నేను వచ్చేసి నైటే శనగలు పూజకైతే శనగలు, అలాగే మినప్పప్పు, కర్డ్ రైస్ కోసం పెరుగండి, అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలాగైతే పెట్టుకున్నామంటే కనుక మనం తొందరగా పూజ పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఉదయం అయిపోతేనే ఇల్లంతా క్లీన్ చేశానండి. ఇల్లంతా క్లీన్ చేసేటప్పుడు కొంచెం మనం ఇండ్లు క్లీన్ చేసేటప్పుడు అయితే బకెట్లో కొద్దిగా గల్లుప్పు, పసుపు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలని, అప్పుడే మనకనేది అంత మంచి జరుగుతుందండి. ఏదన్నా దిష్టి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఇల్లంతా క్లీన్ చేసి వచ్చాక స్నానం చేసి వచ్చిన తర్వాత గడపలకైతే పసుపు పూసి బొట్లు పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత పూజ సామాను మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇలా పూజ గదిని కూడా నీట్గా శుభ్రంగా చేసేసుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత అయితే అమ్మవారికి అలాగే నాకు తోరణం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేనైతే తోరణాలు రెండు కట్టుకుంటానండి. ఇవి వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకోవాల్సినవి ఇవి. అలాగే ఎల్లమ్మ మంచకి వాటికైతే ఐదు కట్టుకుంటానండి ఎల్లమ్మ మంచకి. అలాగే కలశానికి కింద చిన్న ముంతలు ఉంటాయి కదా, వాటికి కూడా కలశాలు అనేది ఫస్ట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేను అమ్మవారికి ప్రిపేర్ చేస్తున్నానండి. మన వరలక్ష్మి వ్రతం రోజు కంకణం అయితే వచ్చేసి ఐదు, మనం మూడు పోగులు కానీ ఐదు కానీ తొమ్మిది పోగులు కానీ కానీ తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలండి. నేనైతే ఐదు పోగులు తీసుకున్నాను. ఐదు తీసుకున్న తర్వాత పసుపు అనేది ఇలా త కంకణంకి దారంకి అయితే పసుపు అంతా ఇలా పూసానండి. మొత్తము పూసిన తర్వాత మామిడాకు తీసుకున్నానండి. మామిడాకైనా సరే ఓకే, తమలపాకైనా ఓకే అండి కంకణం కట్టడానికి. ఇలా మనం రోల్ చేసుకొని పెట్టుకోవాలండి. మామిడాకును ఇలా తీసుకొని మనం అనేది ఏ ఏదైతే దారం తీసుకున్నామో అది మధ్యలో పెట్టేసి ఒక్క రౌండ్ వచ్చేసి ఒక్క ముడి పడాలండి.
మనకు వచ్చేసి అమ్మవారి ఇలా వరలక్ష్మి వ్రతం రోజు కంకణం కట్టుకున్న దానికి వచ్చేసి తొమ్మిది ముళ్ళు రావాలండి. ఫస్ట్ అయితే నేను సెంటర్ ముళ్ళు అయితే ఇలా మామిడాకు పెట్టేసి కట్టేశాను కదా. అయితే ఇటు సైడు నాలుగు రావాలి, మనకు అటు సైడు నాలుగు రావాలండి. నేనైతే మల్లెపూలతో కడుతున్నానండి. ఇలా మల్లెలు తీసుకొని మనం పూల కట్టినలాగా ముడి వేసేయాలండి. ఒక్క ముడి వేసేసామంటే సరిపోతుందండి, అంతేనండి. ఇలా కట్టుకోవచ్చు. లేదు ఒకవేళ మనకు పూలు లేదు అంటే మామూలు ముళ్ళైనా నాలుగు ముళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే తోరణాలు మొత్తం ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. మొత్తము ఇలా ముడి పడేటట్టు ఒక్క సింగిల్ ముడే పడాలండి మనకి దారం వచ్చేసి. మనం మల్లెపూల ప్లేస్లో చామంతి పూలు, రోజా పూలు, ఏ పూలు ఉన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ ముందే రెడీ చేసుకున్నాం అంటే కనుక మనకు పూజ అనేది తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇలా నాలుగు వేసాను కదా, మళ్ళీ ఇటు సైడ్ కూడా నాలుగు వేసేసుకోవాలండి. ఇలా కంకణం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇటు సైడ్ నాలుగు, అటు సైడ్ నాలుగు, మధ్యన ఒకటి, ఐదు అండి అమ్మవారికి. అలాగే నాకు రెండు కంకణాలు అయితే రెడీ చేశాను. చేసిన తర్వాత అయితే అమ్మవారిని పీట అయితే అలంకరించుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ తుడుచుకొని ఇక్కడ పెట్టుకోవాలనుకున్నాను నేను ఈశాన్యమూలలో. అమ్మవారికి అయితే ఫస్ట్ తుడుచుకొని నీట్గా పెట్టేశానండి. పెట్టిన తర్వాత పసుపు వేసేసి అలికానండి. అలికిన తర్వాత ఇలా బియ్యం పిండితో అయితే ముగ్గు వేస్తున్నానండి. ఇలా ముగ్గు అయితే కమల ముగ్గు ఇలా వేసేసానండి నేను. నేను వచ్చేసి ప్రతి ఫ్రైడే కానీ ప్రతి ఫ్రైడే అండి ఈ ముగ్గు వేసుకొని అమ్మవారిని అయితే ఇలా చేసుకుంటాను పూజ ఇంట్లో కూడా. ఇలా ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి అలాగే మళ్ళీ పీట వేసానండి. పీట వేసిన తర్వాత పీటకు కూడా కొంచెం నిండు బిందెలు నీళ్ళతో తీసుకొని ఇలా పసుపు అయితే పూసానండి పీటకి. ఇలా మొత్తం అనేది పీటని ఇలా అలంకరించుకోవాలి మనం మొత్తం పసుపు పూసి. తర్వాత మొత్తం పీటకైతే ఇలా కుంకుమ బొట్లు అలాగే పసుపు బొట్లు పెట్టుకోవాలండి మనం. ఏదైనా సరే అమ్మవారికి అలంకరించుకునేటప్పుడు ఇలా నీట్గా చేసేసుకోవాలి పద్ధతిగా మనము. ఇలా బొట్లు అయితే పెట్టేసాం కదండి. తర్వాత పీట పైన కూడా ముగ్గు వేసుకుంటున్నానండి నేనైతే. చూడండి, ఇలా అయితే మనం బియ్యం పిండితో ముగ్గు వేసామంటే కన్నా బాగా కనిపిస్తుంది, అలాగే చాలా బాగుంటుందండి. మనము నేను ఇలా స్టార్ లాగా అయితే వేసేసానండి సింపుల్గా ముగ్గు అయితే పీట పైన. ఇలా వేసిన తర్వాత ఇట్లా సైడ్లకైతే ఇలా అనేసానండి. వేసేసి పైన కొంచెం అలా దీపాల్లాగైతే వేసేసాను. ఇలా మొత్తం అయితే పీటను అలంకరించుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టేశానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కలశంలో పెట్టేకి కొబ్బరికాయకండి. నీట్గా కొబ్బరికాయను అనేది బాగా కడగాలి. కడిగిన తర్వాత ఇలా పసుపు అనేది మొత్తం ఇలా మొత్తం పసుపు పూయాలండి కొబ్బరికాయకి. పసుపు పూసిన తర్వాత మనం కళ్యాణ తిలకం పెడతాం కదండి, ఆ విధంగా అయితే కుంకుమ బొట్టు అయితే పెట్టేశానండి టెంకాయకి.
ఇలా మొత్తం అయితే కళ్యాణం తిలకం లాగైతే పెట్టేసుకోవాలి. మనంలో మనసులో అమ్మవారిని తలుచుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవాలండి. శ్రీమాత్రే నమః లేకపోతే ఇలా అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఇలా పూజ చేసామంటే కనుక అంత మంచి జరుగుతుందండి. ఇలా చూడండి, నేను ఇలా బొట్టు పెట్టేశాను. తర్వాత పీట పైన కూడా వేసినది పసుపు అంతా ఆరిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కలశం పెట్టడానికైతే ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టానండి. ప్లేట్ పెట్టిన తర్వాత అందులో అయితే కొద్దిగా పసుపు అలాగే కుంకుమ అండి వేసిన తర్వాత నేనైతే బియ్యం పోసానండి. ఇలాగా నేను వచ్చేసి మూడు దోశలు రెండు పిరికిళ్ళండి, అంటే ఐదు అనేసి ఆ సంకేతం అయితే నేను ఇలా పోసుకుంటాను ఇప్పటికైనా. ఇలా పోసుకున్న తర్వాత అమ్మవారికి మొత్తం అయితే కలశం పెట్టాలండి మనము, కాబట్టి ఈవెన్గా పరుచుకోవాలండి. తర్వాత ఐదు తమలపాకులు వేసానండి. ఐదు తమలపాకులు వేసి పెట్టి ఇలాగైతే ఒక పెద్ద బౌల్ పెట్టానండి. ఎందుకంటే కొంచెం హైట్లో అమ్మవారికి రావాలనేసి నేను మళ్ళీ బ్లౌజ్ పీస్ కట్టడానికి అనేసి ఇలా పెట్టాను. ఇదైతే కలశం పెట్టానండి. వెండిది కానీ మనం ఇత్తడి కానీ వెండి పెట్టాలి, స్టీల్ పెట్టకుండా ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే కలశం పెట్టిన తర్వాత చెమ్ము పెట్టిన తర్వాత నేనైతే కంకణం కట్టానండి. మామూలుగా ఇది తమలపాకుతో కట్టి వెనక కట్టే కట్టుకున్నానండి సపోర్ట్కి అయితే స్టిక్కు. ఇప్పుడైతే కలశంలో నీళ్లు వేసిన తర్వాత పసుపు, కుంకుమ, గంధము, అలాగే యాలకులు, అక్షింతలు, వన్ రూపీ కాయిన్ వేసానండి. వేసిన తర్వాత కొద్దిగా జువాది పౌడర్ కూడా వేసానండి. ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైనట్టు కదండి, అందుకనేసి నేనైతే ఈ విధంగా మనం కావాలంటే లవంగాలు ఇవి కూడా వేసుకోవచ్చు. అలాగే వన్ రూపీ కాయిన్ వేసిన తర్వాత ఇలా అయితే తమలపాకులు పెట్టేశానండి. పెట్టేసి ఒక పువ్వు పెట్టేసి టెంకాయ పెట్టుకోవాలి. నేను అక్కడ వంట చేసుకుంటుంటే ఈ లోపు అయితే మా అమ్మాయి అయితే మొత్తం డెకరేషన్ చేసేసిందండి. బ్లౌజ్ పెట్టేసి అమ్మవారికి అయితే కుచ్చులు పోసి ఇలాగైతే సెట్ చేసిందండి. ఆడపిల్లలు ఉన్నారంటే సగం పని హెల్ప్ చేస్తారండి. మా అమ్మాయి అండి ఈ శారీ మొత్తం డెకరేషన్ కూడా అమ్మవారికి అయితే ఇలా కట్టేసింది. ఆ అమ్మాయి కట్టింది బాగా, చాలా బాగా కట్టిందండి. నేనైతే వచ్చమ్మా అంటే నేను కడతా పొమ్మని, నువ్వు వంట చేసుకో అనేసి నేను వంట చేసి వచ్చేలోపు అంతా రెడీ చేసిందండి. నేను వచ్చేసి ఇలా కలశం పెట్టిన తర్వాత అమ్మవారి ఫేస్ పెట్టేశాను. ఈ లోపు నగలు వేసేసింది, అన్నీ వేసేసిందండి. ఈ లోపు అయితే వంటలు కూడా రెడీ అయిపోయినాయండి. నేను మళ్ళీ నెక్స్ట్ పెళ్ళికి వెళ్ళాలనేసి పూజ అయితే చేసుకోవడానికి వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఆగమనం చేసుకున్నాను. ఓ నారాయణ స్వాహ, మాధవ స్వాహ, గోవిందాయ స్వాహ అనుకుంటూ మనసులో స్మరిస్తూ తలుచుకున్నానండి. ఫస్ట్ అయితే విష్ణుమూర్తిని తలుచుకున్నాకనే అమ్మవారికి చేయాలండి ఎప్పుడైనా సరే. అలాగే విష్ణుమూర్తిని తలుచుకున్నాను. అలాగే కింద గౌరి గౌరమ్మను కూడా చేసి పెట్టాను, సారీ అండి, గణపతిని కూడా చేసి పెట్టుకున్నాను. తర్వాత గణపతికి పూజ చేశాను, దీపాలు వెలిగించాను. గణపతికి పూజ చేసి అలాగే నైవేద్యం పెట్టానండి. అరటి పండ్లు పెట్టేసాను గణపతికి. పెట్టేసిన తర్వాత నైవేద్యం చూపించిన తర్వాత హారతి ఇచ్చి టెంకాయ కొట్టేశానండి గణపతికి. తర్వాత గణపతి పూజ అయితే సమాప్తమైంది. నెక్స్ట్ అయితే అమ్మవారికండి ఫస్ట్ అయితే కుంకుమార్చన చేసుకున్నానండి. కుంకుమార్చన చేసుకున్న తర్వాత అష్టోత్తరం చదువుకున్నానండి.
అష్టోత్తరం చదువుకున్నానండి. ఈ విధంగా అయితే పుష్పాలతో అయితే ఐదు రకాల పూలండి. నేను వచ్చేసి మల్లెపూలు, అలాగే గుండు మల్లెలు, రోజా పూలు, మరువం, దవనం, మాస్పత్రి అండి. ఇలా ఐదు రకాలుగా అయితే పూలతో చేసేసిన తర్వాత ఇలా అమ్మవారికి చూడండి ఇలా కుంకుమార్చన కూడా చేసేసుకున్నాను. అమ్మ చల్లగా చూడమ్మ తల్లి, నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి, అలాగే పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని తలుచుకుంటూ పూజ అయితే చేసేసానండి. అలాగే అష్టోత్తరం చదివాను, శ్లోకం కూడా చెప్పుకున్నాను. ఈలోగైతే మాకు పక్కింటి అక్క వాళ్ళు కూడా వచ్చారు, పిలిచాను ముత్తైదులు అనేసి. కరెక్ట్ హారతి టయానికి వచ్చారండి. సరే అనేసి అందరం ఐదు మందిని కలిసి హారతి ఇచ్చేసాము. సారీ మా అమ్మ రైట్ సైడ్ నుంచి తీసిందండి వీడియో, కొంచెం లెఫ్ట్ హ్యాండ్ లాగా వచ్చేసింది. హారతి మంగళహారతి పాట పాడుకుంటూ అయితే హారతి ఇచ్చామండి ఆ అమ్మవారికి. చాలా బాగా జరిగిందండి. నాకైతే అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయండి, మంచిగా జరుగుతుందండి. ఇలా పూజ అయితే అయిపోయిందండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా వచ్చిన ముత్తైదువులు అయితే అమ్మవారికి అక్షంతలు పూలు వేసేసి వాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకున్నారండి.
అది ఇచ్చేయమ్మా కొంచెం ఇవే ఉందిలే, నేను తీస్తాను.
తర్వాత నేనైతే వాయినాలు ఇవ్వాలి కదా, ఈలోపు అమ్మవారి దగ్గర పెట్టిన కంకణం ఒకటి అమ్మవారికి కట్టానండి, కింద విగ్రహం దగ్గర పెట్టాను. తర్వాత రెండోది వచ్చేసి నేను కట్టించుకున్నానండి. ఎప్పుడు మా వారు కట్టేవారు, ఈసారి అక్క వచ్చేసింది అందుకనేసి కట్టక్క అంటే కట్టేసిందండి. ముత్తైదులతో ఎవరితో అయినా సరే మనం ఇలా వాయనం ఇచ్చినప్పుడు కట్టించుకోవచ్చండి కంకణం. ఈ కంకణం వచ్చేసి నెక్స్ట్ డే మనము తీయాలండి, అంతవరకు తీయకూడదు. మనము వన్ డే అయినా కనీసం మన చేతికి ఉండాలి కంకణము. ఇలా వచ్చిన తర్వాత పూజ అంతా అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత నేనైతే ముత్తైదులకు వచ్చిన వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ అండి కుంకుమ బొట్టు పెట్టాలండి. కుంకుమ పెట్టిన తర్వాత మనం పసుపు కుంకుమ గంధం పెట్టిన తర్వాత కాళ్ళకు అనేది పసుపు పూయాలండి. పూసిన తర్వాత తాంబూలం అయితే వాయనంగా ఇలా పెట్టాలండి. బ్లౌజ్ పీసు, అలాగే తాంబూలము, పండ్లు, మనం పెట్ గుగ్గుళ్ళు, అలాగే వన్ రూపీ కాయిన్ ఇలా ఇచ్చేసి తాంబూలం ఇవ్వాలండి. ఇచ్చేటప్పుడు మనం వాయనం ఇచ్చేటప్పుడు అయితే ఇచ్చినమ్మ వాయనం పుచ్చు, అవతల వాళ్ళు వచ్చేసి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి. అలా మూడు సార్లు అన్న తర్వాత తీసుకున్నది ఎవరన్నా అడిగితే లక్ష్మీదేవి అని చెప్పాలి. అలా చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకోవాలండి మనము. అందరికైతే ఈ విధంగా అయితే ఉదయం తొమ్మిదిన్నర కల్లా అండి తాంబూలాలు కూడా ఇచ్చేసానండి. ఎందుకంటే తొందర పూజ చేశానండి. నేను వచ్చేసి నాలుగున్నరకు లేచాను. లేచిన తర్వాత తొందర పని చేసేసుకొని వాయినాలు అయితే కొంచెం మందికి ఇచ్చానండి. ఉదయం అయితే ఒక ముగ్గురికి అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం యథావిధిగా పిలుచుకొని మళ్ళీ వాయినాలు ఇచ్చుకున్నానండి. లోపాటికి నాకు మ్యారేజ్కి వెళ్ళేది ఉందండి, అందుకనేసి తొందర పూజ చేసేసుకొని మ్యారేజ్కి అయితే వెళ్ళాలనేసి తొందర పూజ చేసుకున్నానండి ఈ విధంగా అయితే. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. అంత నాకైతే మా అమ్మ అయితే చాలా హెల్ప్ చేసిందండి బాగా. పాపం నేను సగం పని చేసుకుంటే ఆమెని అంత అమ్మవారిని అలంకరించడం కానీ ప్రతి ఒక్కటి ఆ అమ్మాయే చేసిందండి చాలా బాగా. నా కోసం ఈరోజు సారి ఫస్ట్ టైం అండి మాకు వరలక్ష్మి వ్రతానికి పాపకైతే హాలిడే ఇవ్వలేదు, కానీ ఈసారి ఇచ్చారు. ఇచ్చి బాగా హెల్ప్ చేసిందండి. ఇలా వచ్చిన ముత్తైదువులకు అందరికైతే ఇలా బా వాయినాలు ఇచ్చుకున్నానండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అందరూ అక్క వద్దక్క మేము పూసుకుంటాం అంటే లేదండి, మన ఇంటికి వచ్చిన వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనమే పూయాలండి పసుపు అయితే మాత్రం, అది గుర్తుపెట్టుకోవాలి. అది కూడా పూసేటప్పుడు తెరప లేకుండా పూయాలండి మనము, ఎప్పటికైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అదేనండి. ఆ అమ్మవార్లు వచ్చినట్టు ఆశీర్వదించాలండి. ఇలా వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం ఇస్తున్నా అంటే నాకైతే అందరు లక్ష్మీదేవిలాగా వచ్చారండి మా ఇంటికైతే. ఇలా వచ్చిన వాళ్ళ కంపల్సరీ మనం కింద సాప కానీ మనం పీట కానీ వేసి ఇలా అమ్మవారిని అయితే ఎలా ఆహ్వానిస్తామో వాళ్ళని కూడా అలాగే ఆహ్వానించుకొని ఇలా ఇచ్చుకోవాలండి వాయినాలు. తర్వాత అయితే అక్క వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత మా వారితో కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఈవినింగ్ అండి. మళ్ళీ ఈవినింగ్ అయితే నైవేద్యం పెట్టేసానండి. పెసరపప్పు పానకం పెట్టేశాను. ఇది పెట్టిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా అండి వచ్చారు ముత్తైదులు అయితే మా ఆడపడుచు, అలాగే ఈ అమ్మాయి వచ్చేసి మా ఆడపడుచు కూతురండి కూడా ఇచ్చేసానండి. ఇలా బొట్టు పెట్టేసి పసుపు అత్త వద్దత్త నాకు అంటే ఏం కాదమ్మా చిన్నప్పటి నుండి ఏం కాదులే అనేసి ఇచ్చాను. అందుకనేసి ఇలా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత అమ్మ అయితే వద్దత్త వద్దమ్మా అంటే కూడా నాకు మొక్కిందండి, ఏం కాదులేండి అత్త అనేసి. నెక్స్ట్ నా కూతురు కూడా వచ్చి కూర్చుందండి. అమ్మ నాకు కూడా అమ్మ అంటే రమ్మ అని చెప్పేశాను. ఆమెకు ఉదయం పూస్తలే అన్నాను, పాపం పసుపు పూయలేదండి. అందుకనేసి కొంచెం అప్సెట్ అయిపోయింది, అందరికి పూసావు నాకు పూయలేదు అనేసి. అందుకనేసి ఇప్పుడైతే పిలిచి మళ్ళీ పసుపు పూసి అలాగే పూలు ఇచ్చి బొట్టు పెట్టి గాజులు ఇప్పించుకుందండి. నాకు బ్లౌజ్ వద్దు గాజులు కావాలంటే గాజులు ఇచ్చేసాను. వాళ్ళ డాడీ ఉంది మొక్కు మళ్ళీ మమ్మీకి అంటే మొక్కుతుందనేసి మొక్కిందండి. అలాగే ఇంకొక అక్క వచ్చేసిందండి. అక్క కూడా సేమ్ వచ్చిన తర్వాత అమ్మవారిని మొక్కున్నారు. అలాగే సేమ్ అండి, మనం బొట్టు పెట్టి పసుపు ఇచ్చి అలాగే గంధం పెట్టిన తర్వాత పసుపు పూసి వాయనం ఇచ్చేసానండి. వచ్చిన వాళ్ళైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరైతే అమ్మవారు చాలా బాగుంది అసలు చాలా బాగా రెడీ చేసే ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. దానికి తోడు కొంచెం ఏమంటే ఈ నైట్ అయ్యేలోపు కొంచెం నీరసం వచ్చేసిందండి. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను, అలాగే ముందు రోజు కూడా గురువారం ఫాస్టింగ్ ఉన్నాను. రెండు రోజులు ఉండడం వల్ల కొంచెం నీరసం అనిపించింది. అయినా కూడా పర్వాలేదండి, అమ్మవారి ఆశీస్సులు ఉండగా మనకి ఏం కాదు, అంత మంచి జరుగుతుందండి. అందుకు అందరైతే ఆయు ఆరోగ్యాలతో ఉండాలి. అక్క అయితే దీవించమంటే నువ్వు మంచిగా ఉండు, ఎప్పుడు ఆమె అనుకునేదల్లా నెరవేరాలంటే అందరు నవ్వారండి. ఇక్కడ అత్త వచ్చిందండి లాస్ట్లో, అత్తకు కూడా వాయనం ఇచ్చేసాను. చేసి అందరి తినండి. ఈరోజైతే వరలక్ష్మి వ్రతం అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇది అండి. Thank you for watching. Bye.